Hello, welcome to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి మనం బెంగళూరు నుంచి తిరుపతికి వెళ్ళడం. సో ఫస్ట్ మనం క్యాబ్ తీసుకున్నాం. సో యాక్చువల్లీ టైం ఉండ లేకపోవడం వల్ల ఆటోనే దొరికింది ఆ టైంకి. అండ్ ట్రైన్ కూడా మీకు తెలిసుంటుంది, వన్ అవర్ బిఫోరే మనం ఉండాలి స్టేషన్లో. సో పిల్లలు తీసుకుని అంత ఎమర్జెన్సీగా వెళ్ళడం కూడా కుదరదు. సో అందుకే మనం త్వరగానే వెళ్ళిపోయాం. ఎయిట్ థర్టీకి మన టైం ట్రైన్ టైమింగ్స్ ఉండింది. సో మనం సెవెన్ థర్టీకే రీచ్ అయిపోయాం. సో పిల్లలు కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు ట్రావెల్ చేయడానికి. మెయిన్గా ఇక ట్రైన్ ట్రావెల్ అంటే అందరికీ నచ్చినట్టే, రైట్? సో ఈసారి అయితే మనం ట్రావెల్ చేస్తున్నది ఓన్లీ మా ఫ్యామిలీయే కాదు, మన ఫ్రెండ్స్తో, అంటే నా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్తో. వాళ్ళు కొలీగ్స్ అన్న కన్నా ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. వ్లాగ్ ఫుల్ చూడండి, ఎంత ఫన్నీగా ఉంటుంది, ఎంత మస్తిగా ఉంటుందనేసి. సో ఇక స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం, వెయిట్ చేస్తున్నాం. సో ఒక ప ఒక ఫ్యామిలీ అయితే మెయిన్ మన మెజెస్టిక్ రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యారు. ఇంకొకరు మళ్ళీ జాయిన్ అవుతారు. సో నెక్స్ట్ అందరూ ఇక వచ్చేసారనమాట. సో ఇక ట్రైన్లో ఫుడ్ అనేది తీసుకోలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వచ్చేసాము. నేను కొంచెం వెజిటేబుల్ ఫ్ర పలావ్ చేసుకున్నాను, ఇంకొకరు పూరి అండ్ సబ్జీ చేసుకున్నారు. ఇక అలాగే హెల్తీగా ఉంటుందనేసి ఫస్టే ప్రీ ప్లాన్ చేసుకుని డిన్నర్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఇక డిన్నర్ చేసుకుని అంత హ్యాపీగా, చాలా రోజులైంది మీట్ అయ్యి, కొంచెం మాట్లాడుతూ కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేసి, సో ఫన్నీగా ఉంటూ కొంచెం లవేబుల్గా టైం స్పెండ్ చేసి చాలా కామెడీగా ఉండింది, ఫన్నీగా ఉండింది. అండ్ ఇలాంటి టైం చాలా మంచిగా ఉంటుంది స్పెండ్ చేయడానికి. ఫైనల్గా అయితే త్రీ ఫార్టీ ఎయిట్కి మనం రీచ్ అయిపోయాం తిరుపతికి. మేమనుకున్నాం తిరుపతిలో కోల్డ్ రూమ్ వెదర్ ఉంటుందని, కానీ అక్కడ జరిగిందే వేరు. అక్కడ టోటల్ హ్యూమిడిటీ హైగా ఉండింది. సో అందరిది చాలా డల్ ఫేస్, వెండలకు కూడా చాలా మంచిగా ఉండింది. సో ఫైనల్ అయితే మనం ఆల్రెడీ ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నాం తిరుపతిలోనే. సో తెలిసిన వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు కాబట్టి రూమ్ ఆల్రెడీ దొరికేసింది. సో త్రీ ఫ్యామిలీకి టూ రూమ్స్ అనేది ఇచ్చేసారు. సో మా యాక్చువల్లీ మేము ఇక్కడ తిరుపతిలో ఎప్పుడు స్టే చేయలేదు, ఎప్పుడు తిరుమలలోనే స్టే చేసాం. కానీ ఈసారి అయితే తిరుపతిలోనే ఫ్రెష్ అప్ అయి వెళ్దామని ప్లాన్ ఉండింది. మంచి విషయం ఏంటంటే తిరుపతిలో వచ్చాక ఎక్కడ చూసినా స్వామివారి ఫోటోలు ఉంటుంది. అదొక బెస్ట్ థింగ్ అని చెప్పొచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. రూమ్ కూడా హైజీనిక్గానే ఉండింది, చాలా బాగుండింది. సరే ఇక టైం ఇంకా వేస్ట్ చేయదని అర్లీ మార్నింగే అందరూ ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇక టైం ఇంకా వెళ్ళిపోతుంది, మీకే తెలిసి ఉంటుంది ట్రావెల్ చేస్తే టైం ఎలా వెళ్ళిపోతుందని ఆమె నాకు తెలీదు. సో అలా అందరూ రెడీ అయిపోయారు.
సో, మార్నింగ్ అన్ అందరిది ఫ్రెష్ ఫేసే. సో, ఇలా ఫ్యామిలీ ఫ్రెండ్స్‌తో వెళ్ళాలంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక గ్రూప్ ట్రావెల్ చేయడం జరిగింది. సో, చాలా హ్యాపీగా ఉంది. ఫైనల్‌గా అయితే ఇక రెడీ కూడా అయిపోయాం. మా పిల్లలు కూడా ప్రతి ట్రావెల్‌కి అడ్జస్ట్ అవుతారు. ఏ టైంకల్లా లేవడం, రెడీ అవ్వడం, మారాలు చేయడం అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు అడిక్ట్ అయిపోయారనమాట. ఇది ఆహ్, రూమ్ ఇచ్చిన పర్సన్‌ది ఫోటో. సో, తనే మనకు హెల్ప్ చేశాడనమాట. మిడిల్‌లో ఉన్నారు. ఫైనల్‌గా అయితే అక్కడే మనకు టిఫిన్ అన్నీ దొరుకుతాయి. తి- మనం ఆహ్, బుక్ చేసుకున్న రూమ్ వచ్చేసి విష్ణు విలాస్‌లో. సో, అక్కడే మనకు బ్రేక్‌ఫాస్ట్ కూడా దొరుకుతుంది. సో, ఇక్కడ కోంబో అని చెప్పారు. ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నా. ఆహ్, ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ అది చేసుకుని ఫస్ట్ మనం వెళ్ళింది అలివేలు మంగమ్మ టెంపుల్‌కి. Because ఈరోజు శుక్రవారం అనేసి మనకు మంచిగా ఉంటుంది అనేసి మనం అక్కడే వెళ్ళిపోయాం. అండ్ ఇది మీరు చూస్తున్నది విష్ణు విలాస్ ఒక బిల్డింగ్. సో, నెక్స్ట్ అయితే మనం రీచ్ అయిపోయాం. రష్ అయితే ఉండింది. స్పెషల్ ఎంట్రీలోనే వెళ్ళి దర్శనం చేసుకుని ఇక బయటికి వచ్చేసాం. చాలా ఎండకుండింది అక్కడ. హ్యూమిడిటీ చాలా హైగా ఉండింది. ఇక అక్కడ వెళ్తూ వెళ్తూ చూస్తుంటే గాంధీజీ వారి స్టాచ్యూ ఆబ్వియస్లీ అందరూ చూసే ఉంటారు. సో, చాలా బాధేసింది చూడంగా. అంత ఎండలో తను ఆ ఒక్క పెయింటింగ్ వేసుకుని నిల్చోవడం. ఇక నెక్స్ట్ ప్లాన్ చేసుకునేది మనం వె- డైరెక్ట్గా ఇక కొండపైనే వెళ్ళడానికి. సో, కొండ ఒక వీడియో చేసుకున్నాను, కొండలు ఉండే వీడియో. అండ్ తిరుమల అండ్ చాలా చాలా రష్ ఉండింది. ఆహ్, అందరూ చెప్తారు మనకు కా ఫ్రీ టికెట్స్ దొరుకుతాయి అది ఇది అని. కానీ అది దొరుకు దొరకాలంటే ఎంత కష్టంగా ఉంటుందో కళ్ళారా మేమే చూసేసామండి. చాలా చాలా రష్ ఉంటుంది. అసలు టికెట్స్‌లు దొరకవు. Because ten thousand limited tickets మాత్రమే. కానీ అంత రష్ ఉండడం వల్ల అది ఎలా జరుగుతుంది, రైట్? సో, నాకైతే ఫ్రీ దర్శనం అయితే చాలా కష్టం. ఫ్రీ టికెట్స్ అయితే చాలా చాలా కష్టం. సో, ఇక స్వామివారి ఎంట్రీ అయిపోయాం కొండ మీదకి. అండ్ ఈ యొక్క జర్నీ ఆహ్, మనం జీప్ తీసుకున్నామన్నమాట యాక్చువల్లీ. ఆహ్, సో, ఇక ఆహ్, నైన్ పీపుల్ ఉన్నాం కదా, ఇక బస్సులో వెళ్ళడం ఎందుకని జీపే మనం తీసుకున్నాం. సో, వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ వెళ్ళ వెళ్ళిన తర్వాత ఇక ఫారెస్ట్ అన్నాక జంతువులు ఉండే ఉంటాయి. సో, ఈ విచిత్రమైన ఒక జంతువు చూసామన్నమాట. సో, చాలా బాగా నచ్చింది నాకైతే. ఫోటో కూడా వీడియో కూడా తీసుకోవడం జరిగింది. నా పిల్లలు చూపిస్తున్నాం, ఇలాంటి కోతులు మనకు కనబడవు, ఇది ఇవన్నీ ఫారెస్ట్ కోతులే. సో, అందుకని ఒక వీడియో తీసుకుని పిక్ తీసుకున్నాను. ఇలా ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి. నేను జూలో చూసానన్నమాట ఇలాంటి కోతుల్ని. సో, పిల్లలు కూడా చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫైనల్గా అయితే మనం ఇక కొండపైన వెళ్ళడానికి స్టార్ట్ అయింది. సో, మనకు ఉండిన టైమింగ్స్ శ్రీ మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా! సో మనకి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఉండింది టైమింగ్స్. సో మనం ఒక టూ టు త్రీ అవర్స్ ఫస్టే వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నాం. సో చూద్దాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఒక ఇంపార్టెంట్ థింగ్. సో స్వామివారి ఫేస్ కొండలో ఉంటుంది. సో నేను అది జూమ్ చేసి ఫ్రీజ్ చేశాను, మీరు చూడొచ్చు. చాలా ఇక్కడ చాలా క్లారిటీగా లేదు, అయినా కొంచెం చూపించాలని వీడియో తీసుకొని ఫ్రీజ్ చేశాను. ఫైనల్గా అయితే ఎంట్రీ అయిపోయాం. సో మనకు ఆల్రెడీ చెప్పినట్టు ఇక్కడ గోల్డెన్ బాలాజీ ఫుడ్లో కొంచెం క్వాలిటీ బాగుంటుంది అని చెప్పారు, అక్కడే ట్రై చేసాం. సో మధ్యాహ్నం లంచ్ అక్కడే చేసుకున్నాం మనం. సో నెక్స్ట్ అయితే కొంచెం షాపింగ్ అది చేసుకుంటామని వెయిట్ చేసి షాపింగ్ చేసుకున్నాం. సో నేను ఎప్పుడు తిరుపతికి వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ చేస్తాను. నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. సో నా చాలా బ్యాంగిల్స్ కలెక్షనే ఎక్కువ ఉన్నాయి. అందుకని నేను ఎప్పుడు ఈసారి అయితే ఎప్పుడు నేను బ్యాంగిల్స్ని వాళ్ళ కోసం తీసుకెళ్ళేదాన్ని. ఈసారి వాళ్ళే వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ ఫీల్ అనిపించింది. వాళ్ళే నాకు కొనిపెట్టారు కూడా. సో నేను బ్యాంగిల్స్ కలెక్షన్స్ని నెక్స్ట్ వీడియోలో వేస్తాను. సో తప్పకుండా చూడండి. మీకు కూడా బ్యాంగిల్స్ అంటే ఇష్టం ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ చాలా బార్గెనింగ్ చేయాలి బ్యాంగిల్ కోసం, చాలా హై రేటే చెప్తారు. నేనైతే రీజనబుల్ రేటే బార్గెనింగ్ చేసి తీసుకుంటానన్నమాట. ఫైనల్ అయితే స్వామివారి దర్శనంకి వచ్చేసాం. ఫస్ట్ మనం ఇంకా టైం ఉండడం వల్ల బయట అన్ని ఒక వీడియో తీసుకొని ఫోటోలన్నీ తీసుకున్న తర్వాత వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. Because mobiles అలో లేదు కదండి, అందుకని మనం ఫస్టే అన్నీ ప్లాన్ చేసుకుని తీసుకున్నాం అనమాట. సో ఫస్ట్ మనం వరాల స్వామివారి దర్శనం చేసుకోవాలంటారు ఎప్పుడు కూడా తిరుపతి వెళ్ళేటప్పుడు, అందుకని చేసుకుందామని ట్రై చేసాం. ఫస్ట్ మనం పుష్కరిణికి వెళ్ళాం. కొంచెం అక్కడ పిల్లలైతే టైం స్పెండ్ చేస్తారని అక్కడే వెళ్ళాం. అండ్ ఇది ఫస్ట్ టైం మనం పుష్కరిణిలో వెళ్ళి టైం స్పెండ్ చేయడం, ఎందుకంటే టైం దొరకదు. అండ్ ఎప్పుడు పుష్కరిణిలో ఇంత రష్ ఉండలేదు. సో కొద్దిసేపు ఇక్కడ టైం స్పెండ్ చేద్దామని వెళ్ళామన్నమాట. సో పిల్లలు కూడా చాలా బాగా ఆడుతున్నారు. ఏంటంటే అంత హైజీనిక్గా ఉండలేదు వాటర్ అయితే. సో ఫ్లో లేదు కదా, సో ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇక పిల్లల్ని ఆపలేం కదా, సో వాళ్ళైతే వెళ్ళాలి ఆడాలి అని అంటారు. సో అలా జరిగింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, పెద్దవాళ్ళు కూడా. నా పిల్లలైతే వాటర్ కనిపిస్తే చాలు అక్కడే ఉండిపోతారు, ఇంకా ఎక్కడ వెళ్ళరు. అంత ఇష్టం పిల్లలకైతే వాటర్ అంటే. ఏంటంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి పిల్లలు తీసుకొని వెళ్ళడం అయితే.
సో, ఇక చ కొద్దిసేపు ఇక స టైం స్పెండ్ చేసేసాము. ఇక నెక్స్ట్ మనం వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. ఇక టైం వెళ్ళిపోతుందన్నమాట. సో, నెక్స్ట్ అయితే సో, ఇది ఫ్యామిలీ పిక్ మేము తీసుకున్నాం. ఎక్కడికెళ్ళినా అది ఒక మెమొరీ అనే చెప్పొచ్చు. సో, అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇక నామాలు పెట్టడం స్టార్ట్ చేసేసారు. ఆబ్వియస్‌లీ ఎవ్ అందరూ ట్రై చేస్తారు ప- నామాలు పెట్టించుకోవడం. ఈసారి అయితే నా ఫ్రెండ్స్ కూడా పెట్టించుకున్నారు. వాళ్ళకైతే ఇది ఎలాంటి అలవాటు లేదు. ఫస్ట్ టైం వాళ్ళు రావడం, కొత్త ఎక్స్పీరియన్సే. సో, పిల్లలకైతే చాలా బాగుంటుంది నామాలన్నీ పెట్టించుకొని ఇలా ఉండడం అయితే.
लगा दो, अच्छा है। लगा दो ना, मेमोरी होता है अच्छे से। लगाओ, अच्छा लगता है। ले। है, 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 गोविंदा।
ఇక నెక్స్ట్ మనం వెళ్ళేటప్పుడే ఆహ్, ఏనుగులు స్టార్ట్ చేసాయి రావడానికి. అద్ లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ అలాగే మేము వచ్చేసరికి ఏనుగులు కనబడ్డాయి. ఈసారి కూడా పిల్లలకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చూడడానికి. వెళ్ళి ఒక ఆశీర్వాదం తీసుకుందాంలే అనేసి. సో, చాలా బాగా నచ్చింది. చూసారుగా ఎంత పెద్దగా ఉంది ఏనుగు. ఇలా డైరెక్ట్‌గా చూడడం అంటే కొంచెం కష్టం. సో, టెంపుల్ ఏనుగు చాలా ప్రశాంతంగా ఉంటాయి. కొంచెం భయం అనేది ఉండదు. పిల్లలైతే చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నారు. సో, ఎంతసేపు చూసినట్టే వీడియో తీసుకున్న నేను చాలా సార్లు చూడాలనే అనిపించింది. సో, నెక్స్ట్ అయితే మనం వరాల స్వామికి దర్శనానికి వెళ్ళిపోయాం. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది దర్శనానికి. సో, వెళ్ళి ఇక వచ్చేసామన్నమాట. మనం ఇక డైరెక్ట్ కో- స్వామివారి దర్శనం చేసుకోవడానికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళిపోతున్నాం. అది కూడా చాలా రౌండ్ కొట్టాం మనం. సో, చాలా టైర్డ్గా కూడా ఉండింది. ఈవినింగ్ కదా, ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది. చూడొచ్చు మీరు, చాలా చాలా టైర్డ్నెస్ ఉండింది. సో, వెళ్తున్నాం ఇప్పుడు క్యూలో. చూద్దాం ఎన్ని సమయం పడుతుందనేసి తెలీదు. అక్కడే అక్కడి నుంచి మనం వెళ్ళేటప్పుడు లాకర్ రూమ్ ఉండింది. అక్కడ పెట్టేసి మళ్ళీ తీసుకుని దర్శనం అయితే బాగా జరిగింది.
సో త్రీ అవర్స్ పట్టింది. ఇక నైట్ మనం ఒక లెవెన్ ఓ క్లాక్కి డిన్నర్ అనేది బయట తెచ్చి చేసుకున్నాం, టైం లేకపోవడం వల్ల. సో ఇక నెక్స్ట్ మనం డిన్నర్ చేసుకుని కిందకే వెళ్ళామని ప్లాన్ చేసుకున్నాం, because room already book చేసుకున్నాం కదా. సో నైట్ బస్ అయితే లాస్ట్ అని చెప్పారు. సో ఇక మన బస్సులు దొరకలేదు కాబట్టి జీప్లోనే వెళ్ళాం. చాలా రేట్లు చెప్తారు కానీ కొంచెం బార్గెనింగ్ చేయాల్సి ఉంటుంది. సో జీప్ తీసుకుని కిందకి వెళ్తున్నాం. నైట్ వ్యూ అయితే చాలా మంచిగా ఉండింది. సో నెక్స్ట్ సాటర్డే మార్నింగ్ ఇక మళ్ళీ వే- లేచి ఫ్రెష్ అప్ అయిపోయి సో మనం ప్లాన్ చేసుకుంది ఇక ఆ, గోవిందరాజపట్నం చూడడానికి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం అక్కడే. ఆ, వేరే వేరే ప్లేస్లో గోవిందరాజ స్వామి వారి టెంపుల్ దగ్గరే హోటల్ ఉంది, చాలా బాగుంది అక్కడ, టేస్టీగానే ఉండింది. అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసుకుని మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాం. అక్కడ కూడా కొంచెం రష్ ఉండింది, టైం స్పెండ్ చేసాం. క్రౌడ్ ఉండింది because Saturday కదా, సాటర్డే అంటేనే స్పెషల్ ఇక్కడ తిరుపతి అండ్ తిరుమలలో. సో ఫస్ట్ మనం అక్కడ ప్లాన్ చేసుకున్నాం. సో వీళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉండింది, ఇలాంటి దర్శనాలు ఎక్కడ వాళ్ళు చేయలేదు. ఆ, వెళ్ళిన వెంటనే దర్శనాలు చేసుకుని వచ్చే రకం, కానీ ఇక్కడైతే ఆ, వాళ్ళకి ఒక కొత్త ఎక్స్పీరియన్సే. సో అక్కడ కూడా కొంచెం షాపింగ్ అనేది చేసుకుని ఈ వ్లాగ్ ఇక్కడికి కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో దొరుకుతాను. ఈ యొక్క వ్లాగ్ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏదైనా న్యూ వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.